Krupa home అండి. నా పేరు భాను. ఈరోజు చిన్న హార్వెస్ట్ ఉంది, హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి. జాంకాయలు కోస్తున్నాను ఫస్ట్. ఇదిగోండి చిన్న కొమ్మకే కాయలు పండిపోయినాయి చూసారు కదా. మేము చూడలేదు, ముగ్గుపోయి కాయలు రాలిపోయినాయి కింద జాంకాయలు. ఇవి గులాబ్ జాములు. ఇది నిన్న రాలిపోయినట్టుంది, అందుకే పురుగులు తినేసినాయి. పింక్ కలర్లో చాలా బాగుంటుందండి ఇది. ఈ చెట్టు పింక్ కలరు, ఈ చెట్టు ఏమో మామూలు నార్మల్దేనండి ఇది. కానీ చూసారా చెట్టు నిండా చిన్న కొమ్మ కూడా ఎన్ని కాయలు ఉన్నాయో, అసలు ఎంత బాగుందో పూత. నేను ఈ చెట్లకి ఎరువులంటూ ఏమి ఇవ్వను, ఆవుగత్తం ఒకటే ఇస్తానండి. ఈ చెట్టు కూడా చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, ప్రతి కొమ్మకి కూడా చాలా కాయలు ఉన్నాయి. ఇంకా ముందుకు వెళ్దాం, దొండకాయలు ఉన్నాయి, కోస్తాను, చూపిస్తాను మీకు నేను. ఇది సపోటా చెట్టు అండి, ఇప్పుడే పూత వస్తుంది. ఉన్నాయి అక్కడక్కడ కొన్ని కాయలు. దొండకాయలు అయితే చాలా ఉన్నాయండి. దానిమ్మ చెట్టు నిండా ఎక్కేసింది పాదు. ఇదిగోండి చాలా కాయలు ఉన్నాయి. ఆల్రెడీ ఇప్పటికే 2-3 సార్లు కోసాము. ఇంతకు ముందు కూడా పెట్టాను కదా మీకు వీడియోలోని. దొండకాయలు కాపు మొదలెట్టిందంటే చాలా కాయలు వచ్చేస్తాయి దీనికి. ఇంకా లోపల కూడా చాలా కాయలు ఉన్నాయి చూసారు కదా. ఈ బుట్ట అండి మాకు దొరికింది. ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదండి, ఇలా కూరగాయలు కోసుకోవడానికి నాకు కూడా ఒక బుట్ట ఉంటే బాగుండు అనుకుంటేదాన్ని. ఎప్పుడు ప్లేట్లోని టబ్లోని కోసేవాళ్ళు. మా అదృష్టం కొలిది అడిగినందుకు దేవుడు ఇచ్చినట్టు ఈ బుట్ట మాకు దొరికింది. దీనికి తెచ్చి నేను పెయింట్ వేసాను. ఇలా కాయగూరలు కోసుకోవడానికి బాగుంది.
చాలా కాయలు వచ్చినాయి, చాలా వరకు కోసాము. ఇంకా ఎక్కడన్నా ఉన్నాయేమో కనబడట్లేదు. ఇక దానిమ్మకాయలు చూసారా ఎలా వచ్చినాయో, పూత చాలా ఉంది. ఇంకానే పిందులు వచ్చినాయి, చాలా పూత ఉంది. ఇదిగోండి కాయలు అక్కడక్కడ వచ్చినాయి కాయలు కూడానే. ఇంకా మల్బరీ ఫ్రూట్స్ ఉన్నాయి, మల్బరీ ఫ్రూట్స్ కూడా కోద్దాం. ఇదిగోండి ఇది చూసారా పూత ఎలా ఉందో. మందార పూలు గోంగూర అంటారు కదా, అదేనండి ఇది. అది కొయ్యాలి, మళ్ళీ తర్వాత కోస్తాను. ఈరోజు అన్నీ కోసేస్తే మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు ఫ్రెష్గా కొయ్యమంటారు, ఉన్నప్పుడన్నా మనం ఫ్రెష్గా కోసి వండుకోవచ్చు కదా అని అంటారు. అందుకనేసి ఈరోజు కొయ్యట్లేదు గోంగూర, రేపు కోస్తాను. మల్బరీ ఫ్రూట్స్ కోసుకుందాం రండి మనం. సరే కొంచెం కరివేపాకు కోసుకుందాం, సరిపోద్ది కొంచెం కరివేపాకు. రండి మల్బరీ ఫ్రూట్స్ కోద్దాం. రెండు మల్బరీ ఫ్రూట్స్ ఉన్నాయి, చాలా కోసేస్తున్నారండి. బయట ఉండటం వల్ల కోసేస్తున్నారు. ఈ మామిడి చెట్టుకి చాలా కాయలు వచ్చినాయి, కానీ ఈసారి ఈ సంవత్సరం మేము తినలేకపోయాం. నెక్స్ట్ ఇయర్ కన్నా తినాలి. ఇంకోటి మల్బరీ ఫ్రూట్స్ చూసారా ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో. ఇలా తీసుకురా చూడండి మల్బరీ ఫ్రూట్స్. ఇలా కనబడుతుంది, దగ్గరికి ఎట్టు దగ్గరికి. ఇవి రాలేనంతసేపు రాలేదనుకుంటా, వచ్చామంటే అండి పూత వచ్చిందంటే ఇంక కొయ్యలేమండి. ఎన్ని కాయలు వచ్చేస్తాయి, ఒకటేసారి వచ్చేస్తాయి ఇవన్నీ, ఒక్కటే చాలా వస్తాయి ఒకసారి. కొయ్యకపోతే రాలిపోతాయి. ఇంత చేసి కోసుకోకపోతే కష్టం. చూసారా ఎన్ని ఉన్నాయి అసలు, చెట్టు నిండా కాయలేనండి, పెద్ద పెద్ద కాయలు. మళ్ళీ ఫ్రూట్స్ దోమలు కుట్టేస్తున్నాయి ఇక్కడ. ఇవ్వండి చూసారా, ఇంకా ఇటు సైడ్ ఇంకా చాలా ఉన్నాయి. చాలా ఇంకా ఆపి చూసారు కదా. ఇవండి మామిడికాయ ఈరోజు హార్వెస్ట్. ఇంకా చాలా ఉన్నాయి కానీ కొయ్యట్లేదు.
తీకప్పుడే దొండకాయలు బుట్టలో సగం వచ్చినాయి, కరివేపాకు, జామకాయలు, మామిడికాయలు, పునాస మామిడి, మల్బరీ ఫ్రూట్స్. మనం మొక్కలు పెంచుకుంటే ఇన్ని ఆనందాలనే పొందొచ్చు అనమాట. ఉంటానండి, బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియో పూర్తిగా చూడండి.